నూటి నూరు శాతం మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి నాడు తెలంగాణ ఉద్యమాన్ని ఎత్తుకొని ఈ భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఎక్కడ లేని విధంగా ఉద్యమ చరిత్ర చేసి అది తెలంగాణ రాష్ట్రాన్ని నూటి శాతం సంపాదించుకున్నటువంటి చరిత్ర మన తెలంగాణ మరి అలాంటప్పుడు ఒక సంస్థ పనిచేస్తున్నా మేము డిపార్ట్మెంట్లో చేస్తా ఉన్నాం మరి ఎందుకు మాకు చేయడానికి ఎందుకు ఇబ్బంది ఉంది మనకు మేము తెలంగాణ మిడ్డలంగా వస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో మేము ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన తెలంగాణ పది సంవత్సరాలలో గత ప్రభుత్వంలో నూటి నూరు శాతం పద అన్యాయం జరిగింది మన తెలంగాణకు అన్ని అన్ని విధాలుగా జరిగింది ఈ రోజు ఆ రోజు నాటి ముఖ్యమంత్రి ఒక్క సంతకంతో ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లేకుండా చేస్తా అని చెప్పి పగర్వాళ్ళు ఎన్నో సార్లు బట్టి అసెంబ్లీలో మీరు ఉద్యమంలో పలికి ఆ రోజు మనందరినీ కూడా చైతన్యం చేసి ఉద్యమంలో సర్వేసిన తర్వాత మరి ఈరోజు తెలంగాణ వచ్చి పది సంవత్సరాల కుర్చి చేసినటువంటి మీరు ఇలా మమ్మల్ని సుమారుగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్ కానీ ఖచ్చితంగా మూడు నుంచి ఐదు లక్షల మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు పనిచేస్తా ఉన్నారు మరి వీళ్ళందరినీ పది సంవత్సరాల సరే నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్లనే ఇలా ఈ ఉద్యోగానికి ఎందుకు ఉద్యోగానికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇవాళ ఎందుకు అంటే ఏది వెలుపుతా ఉంది ఇవాళ ఏది వెలుపుతుందంటే ఎటువంటి పోవాల బయటికి చదువుకున్న వాళ్ళందరూ కూడా పీజీలు డిగ్రీలు చేసి చివరికి పదివేల రూపాయలు తీసుకొచ్చేది పనిచేసే స్థాయికి రూపాయలు స్థాయికి తీసుకొచ్చింది ఏడు ఏడు రంగంలో ఈరోజు కుటుంబం హైదరాబాద్ హైదరాబాద్ పన్నెండు వేలతో ఒక ఉద్యోగి పరిస్థితి ఉందా లేని పరిస్థితి ఈరోజు జీతాలు వేయించలేదు ఏమీ వేయించలేదు ఈరోజు ప్రభుత్వాన్ని కూడా దగ్గర ఉండి ఒక చెలగల గారికి రక్తం పెంచినట్టు మా సమతోపిని పెంచింది పది సంవత్సరాల పైచి ఖచ్చితంగా అందుకే ఆ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిట్ట నిలుగున ఖచ్చితంగా ఒక మేము చేసి ఏర్పాటు చేసి కనీసం పది రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను పది నుంచి పదిహేను సభలు పెట్టినాం రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి ప్రభుత్వాన్ని నిట్ట నిలువ కూడా మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా ఖచ్చితంగా మళ్ళన మాకు సపోర్ట్ చేసి మీ పక్షాన్ని నేను శాసనసభలో మా అసెంబ్లీలో మా శాసనసభలో మాట్లాడుతుంటే మూడు జిల్లాల్లో కూడా మేము అందరం లేకపోయి ఖచ్చితంగా ఓట్లేసి గెలిపిస్తున్నాం ఈరోజు ఈ రోజు ఈ మన ప్రజాప్రభుత్వం వచ్చింది మేము ఈ యొక్క ఈ వేదికల ద్వారా పెద్దల ద్వారా చెప్తా ఉన్నా ఈ ప్రజాప్రభుత్వం కూడా ఏజెన్సీ ఎందుకు రద్దు చేయాల్సిన అవసరం ఉందంటే ఇప్పుడు పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ లో మనం మనకు న్యాయం జరిగిందని కొట్లాడి మనం చేసుకున్నాం తెలంగాణ వాళ్ళు కావద్దని చెప్పి వాళ్ళన్నా కూడా అక్కడ ఉన్న రాష్ట్రంలో ఏజెన్సీలను రద్దు చేసి మూడు సంవత్సరానికి కార్పొరేషన్ జీతాలు ఆ మూడు నెలలు ఆరు నెలలు పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు చాలా డిపార్ట్మెంట్ ఎందుకు డిపార్ట్మెంట్ చాలా డిపార్ట్మెంట్ ఉన్నాయి మన జీతాలు దీనికోసమైనా మనం తెలంగాణ సాధించుకుంటుంది సోనియా గాంధీ జన్మదిన శుభాకాంధి ప్రకటన చేసింది ఎంతో తెలంగాణ వాళ్ళు చనిపోతున్నారు ఇంకా ఎవరు చనిపోతుంది ప్రకటన చేసింది దీనికోసం తెలంగాణ తీసుకొచ్చింది మనం కాబట్టి ఈ ప్రజా కూడా మన గౌరవ మన దౌర్యమ్మల ఆశీస్ సుందర్ చోటి తెలంగాణాలో ప్రజా ప్రభుత్వం నూటి లో శాతం ఈ పని చేస్తున్నటువంటి మా అందరి కూడా ఏజెన్సీ అనేది నూటికి నూరు శాతం రద్దు చేసి ప్రభుత్వానికి ఖచ్చితంగా ఐదో తారీఖులో ఈ రోజు ఎక్కడికి వస్తుందని అంటే ఏమీ ఒక తారీ మంట దాని జీతాలు అదే విధంగా మాకు కూడా మనం జీతాలు ఇవ్వాలి ఇక సుప్రీం కోర్టు కూడా తీర్పిచ్చింది ఏమనిచింది ఒకే సంస్థలో పని చేస్తున్నప్పుడు పక్క పక్క కూర్చొని పనిచేస్తున్నప్పుడు ఎందుకు తాతమ్యాలు వాళ్ళు ఒకటే దగ్గర పనిచేస్తున్నారు ఒకటే కూర్చున్నప్పుడు సమాన పనికి సమానవేత రెండు వేల పదిహేను లో తీర్పిచ్చింది ఈ రోజు పంజాబ్ తీర్పుని ఖచ్చితంగా నమ్మదు చేసింది నిన్న కూడా నిన్న మా పంజాబ్ పంజాబ్ రాష్ట్రైతే ఇప్పుడు పక్కన కేరళ కూడా కాంట్రాక్ట్ హౌస్ రద్దు నేను హిమాచల్ హిమాచల్ ప్రదేశ్ లో నిన్ననే రెండు నిన్న క్యాబినెట్ మీటింగ్ లో ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ హౌస్ వ్యవస్థ లేదని చెప్పి నిన్ననే టూ డేస్ బ్యాక్ తీర్మానం చేశారు మరి ఎందుకు మన రాష్ట్రంలో ఎదురు ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచన చేయాల్సిందే ఇంకొకటి ఉంటారు పద్దెనిమిది శాతం అంటే సుమారుగా ఏజెన్సీలకు ఒక్కొక్క ఉద్యోగుల పట్ల నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు ఏజెన్సీలో పోతా ఉన్నాయి మరి సుమారు ఎన్ని వేల కోట్ల రూపాయలు అది ఏజెన్సీలో పోతా ఉంది ఇందాక మన వే ఈ వచ్చే జీవితంలో పదిహేను వేలు పన్నెండు వేలు అంటే అతనికి ఆల్రెడీ కమిషన్ వస్తుంది ఫోర్ టు సిక్స్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ వస్తుంది అవి కాక మళ్ళీ వెయ్యి రూపాయలు కటింగ్ చేస్తా ఉన్నారు అంటే ఇది ఓన్లీ ఏజెన్సీలు ఏజెన్సీ ఉన్నటువంటి సంస్థ తప్పితే వాళ్ళ వల్ల ఉద్యోగస్తులకు జరుగుతున్న న్యాయం అలాగే ఖచ్చితంగా ఉద్యోగం జీతం ఇచ్చినా కూడా సరైన సమయానికి మనం అనుకోవాలి ప్రభుత్వం జీతం ఇచ్చింది సార్ ఎప్పుడేస్తారు ఎప్పుడు ఇస్తారు అంటే ఇది కూడా ఒక అనుకోలేదు మన మధ్యలో అనుకోవడం అన్నట్టు ఇప్పుడు ఎందుకు ప్రభుత్వం ఖచ్చితంగా ఏది చేయాలనుకున్నా కూడా ఏమి అడుగు రాదు ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో సుమారుగా ఇరవై రెండు వేల మంది పైప్ ఉద్యోగస్తుల్ని ఆర్టిజన్ గా చేసింది కదా ప్రభుత్వం మరి మిగతా ఎందుకు చేయలేకపోయింది ఎందుకంటే మనలో ఐక్యత లేకపోవటం అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఐక్యత లేకపోవటం అక్కడ ఆ రోజు యూనియన్లు ఉన్నాయి మన దగ్గర ఎటువంటి యూనియన్లు లేవు ఎవరు మాట్లాడలేదు కాబట్టి ప్రతి అవుట్సోర్సింగ్ ఉద్యోగి కనుక కలిగితే ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి ఏజెన్సీ విధానం

మరి ఇవి కూడా ప్రజలు ఎలా జమ చేస్తారంటే ఇవి కూడా జమ చేయాలి మరి ఇవి ఎందుకు ఈపీఎఫ్ చేస్తారు అంటే మన అత్యవసరం మనకి ఎటువంటి ఫండ్ ఉండదు వస్తే జీతం మీద బతకాలి లేకపోతే లేదు ఈ రోజు మన కుటుంబానికి ఆర్థిక మనకి ఏదైనా ప్రాబ్లం రావచ్చు ఫంక్షన్ రావచ్చు మన సమయానికి ఇటువంటి ఈపీఎఫ్ నుంచి తీసుకుంటాం అని చెప్పి ప్రభుత్వాలు చేసాయి మరి ఇవి కూడా కట్టే పరిస్థితి ఇవాళ ప్రభుత్వాల నుంచి జీతాలు రావడం లేట్ అయినా ఈ ఈపీఎఫ్ కూడా మన అకౌంట్లో చాలా మంది చెప్పారు చెప్పినట్టు ఈపీఎఫ్ చేస్తారు కూడా ఇక్కడ జమ కట్టే ఈపీఎఫ్ కూడా కామన్ లేదంటే ఒక ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు ప్రతి ఉద్యోగస్తుడికి గవర్నమెంట్ ఈఎస్ఐ కింద పే చేస్తుంటే ఇవి కూడా వార్తలు అంటే సుమారుగా ఆర్టీసీ నాలుగు వేల మంది ఉద్యోగస్తులు అంటే ఇటు ఆరు వందల చొప్పు వేస్తే ప్రతి నెల ఎన్ని కోట్ల రూపాయలు ఏజెన్సీల చేతలు పోతా ఉందో కూడా మనం ఆలోచించాలి చేయాలి ఖచ్చితంగా అందుకే మేము ఈ వేదిక ద్వారా ఈ రాష్ట్రం కోసి ఉంటే అందరి తప్పుల ప్రభుత్వానికి మా యొక్క పెద్దల ద్వారా తెలియజేలా అంటే ఈ ఏజెన్సీ విధానం అనేది ఇప్పుడు జూలై ముప్పై ఏడు వరకే ప్రభుత్వం మొన్నటి దాకా మనకు జియో ఇస్తాయి ఇప్పుడు ఈ ముప్పై గంటల తర్వాత మళ్ళీ ప్రభుత్వం జియో ఇస్తేనే ఏజెన్సీ ఉంటాయి ఈ రాష్ట్రంలో లేకపోతే జియో లేవు కాబట్టి కొంచెం ఈ ముడిగా ఈ జియో లేదా వచ్చి ఏజెన్సీ విధానం అనేది నూటికి నూడు శాతం రద్దు చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పని చేసిన ఏదైనా ఆపరేట్గా డిపార్ట్మెంట్ ఎక్కడ పనిచేసినా కూడా ఏజెన్సీ రద్దు చేసి ప్రభుత్వం జీతాలు ఇస్తే ఖచ్చితంగా మేము హౌస్ సోర్సింగ్ ఉద్యోగస్తులుగా నూటి శాతం తలెత్తుకునే పరిస్థితి ఉన్నది డిపార్ట్మెంట్ సోర్సింగ్ అంటే సులగనభావంతో చూసే పరిస్థితి ఏర్పడింది గౌరవం వ్యవస్థ ఈ ప్రజా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పుడు ఆ రోజు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకున్నారు అలాగే మరొకసారి సంచలన నిర్ణయం తీసుకొని ఏజెన్సీని కనుక రద్దు చేస్తే మా యొక్క చేసే ఆధ్వర్యంలో లక్ష మందితో మేము ఎల్బీ షేడియాలో ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా కృతజ్ఞత సభ పెట్టి తీర్థామని చెప్పి ఈ సభ ద్వారా మేము కోరుతా ఉన్నాము నాకు అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం అలాగే ఇప్పుడు మన హౌస్ హౌసింగ్ కూడా ఈ ఎస్ఐ అనేది కూడా కాకుండా సార్ మనకు ఆర్టీసీ తప్ప చాలా మనకు ఆ ఒక హాస్పిటల్ ఉంది కాబట్టి వీళ్ళు మనకి రెగ్యులర్ ఉద్యోగం వస్తుంటే వాటి ఆర్టీసీ కూడా ఈ కుటుంబాలను కూడా మనకు ఇచ్చినట్లయితే వాళ్ళ కుటుంబాలకు ఆర్థిక కూడా భరోసా కల్పిస్తారు సార్ ఇందులో మీరు మనకు చాలా చేయాల్సిన విషయం ఉంది అలాగే ఈ అవకాశం ఇచ్చినట్టు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా వేడుకలు